మాజీ మంత్రి విడదల రజనీని విశాఖ విమానాశ్రయంలో నిర్బంధించినట్లు విశ్వసనీయంగా తెలుస్తోంది. వైసీపీ హయాంలో ఎడ్లపాడులోని sri lakshmi stone crushers నిర్వాహకులను బెదిరించి 2.20 కోట్లు వసూలు చేశారనే ఆరోపణలపై మాజీ మంత్రి విడదల రజని, ఆమె మరిది గోపి, అలాగే వీరికి సహకరించిన అధికారి జాషువా, మాజీ మంత్రి విడదల రజని పిఏ రామకృష్ణ పైన కేసు నమోదైన సంగతి తెలిసిందే. ఇదే కేసులో విడదల రజని మరిది vidhudhala gopinath ను ఏసీబీ అధికారులు గురువారం ఉదయం హైదరాబాద్ లో arrest చేసి విజయవాడ తరలించిన సంగతి తెలిసిందే. ఈ కేసులో యాంటిసిపేటరీ బెయిల్ కోసం మాజీ మంత్రి విడదల రజని, vidhudhala gopinath హైకోర్టును ఆశ్రయించారు. అలాగే విజిలెన్స్ అధికారి జాషువా సైతం హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేసుకున్నారు. ఆ పిటిషన్లన్నింటినీ విచారణ దశలో ఉన్న సంగతి తెలిసిందే. విడదల రజని యాంటిసిపేటరీ బెయిల్ పిటిషన్పై తీర్పు వాయిదా వేసిన కోర్టు ఆమెకు arrest నుంచి మాత్రం ఎటువంటి మినహాయింపు ఇవ్వలేదు. ఈ నేపథ్యంలోని విదేశాలకు పరారీ అయ్యే అవకాశం ఉందన్న విశ్వసనీయ సమాచారంతో ఏసీబీ అధికారులు vidhudhala gopinath ను హైదరాబాద్లో అదుపులోకి తీసుకున్నారు. కాగా విడదల రజని దేశం విడిచి వెళ్లకుండా ఇప్పటికే రెడ్ అలర్ట్ జారీ చేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోని విశాఖ విమానాశ్రయం నుంచి రజని విదేశాలకు వెళ్లకుండా రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఈ నేపథ్యంలోని విశాఖ విమానాశ్రయంలో విడదల రజనీని నిలిపివేసినట్టు తెలుస్తోంది. అయితే ఆమెను arrest చేశారా లేక అడ్డుకున్నారా అన్న విషయంలో క్లారిటీ రాలేదు.